పుస్తకం పేరు నాగా రహస్యం. రచయిత Amish Tripathi. అనువాదం ఏఎస్కే కౌశిక్. నాగా అధ్యాయం ఒకటి. విచిత్ర రాక్షసుడు. సతీ అని పెద్దగా అరిచాడు శివుడు. అంటూనే వేగంగా కత్తిని బయటకు తీశాడు. భార్య వైపు వేగంగా పరిగెత్తాడు. మరో చేతిలో డాలు ఉంది. సతీ ఇబ్బందుల్లో ఇరుక్కోబోతోంది అనుకుంటూ ఆగో అని బిగ్గరగా కేకలు పెట్టాడు. అంటూనే వేగంగా పరిగెత్తుతూనే ఉన్నాడు. అయోధ్యలోని రామజన్మభూమికి వెళ్లేదారిలో ఉన్న వృక్ష సముదాయాల వైపు పరుగులు తీస్తోంది సతి. ఆమె దృష్టి అంతా నాగా మీదే ఉంది. ముసుగు ధరించిన ముఖంతో ఉన్న నాగా చెట్ల మధ్యలోకి పరుగు పెడుతున్నాడు. పరుగెత్తుతున్న సతీదేవి చేతిలో కూడా కత్తి ఉంది. దాన్ని వడిగా ఝుడిపిస్తూ మహాయోధురాలిలా పరుగెత్తుతోంది సతి. తను వేటాడాల్సిన నాగా మీదే దృష్టి నిలుపుతూ తన శరీరానికి దూరంగా కత్తిని లాఘవంగా తిప్పుతూ కదులుతోంది సతి. సతిని చేరుకోవడానికి శివుడికి కొన్ని క్షణాల సమయం పట్టింది. ఆమెకు ఏ ప్రమాదమూ లేదని నిర్ధారించుకున్న తర్వాత ఇద్దరూ కలిసి పరుగెత్తడం మొదలుపెట్టారు. శివుడి దృష్టి నాగా మీదకు మళ్ళింది. అతణ్ణి చూస్తూనే దిగ్భ్రాంతికి గురయ్యాడు శివుడు. వాడు, ఆ తుచ్చుడు ఇంత దూరం ఎలా రాగలిగాడు అనుకున్నాడు. నాగా చాలా లాఘవంగా పరుగెత్తుతున్నాడు. చెట్లకి మిట్టపల్లాలున్న పర్వత ప్రాంతానికి మధ్యలో అటూ ఇటూ కదులుతూ సునాయాసంగా కదులుతున్నాడు నాగా. శివుడికి ఇప్పుడు గుర్తుకొచ్చింది. నాగాతో మేరుపర్వతం దగ్గర గల బ్రహ్మదేవుడి మందిరం దగ్గర అతను ఇంతకుముందు ఒకసారి తలపడ్డాడు. అప్పుడే అతను సతిని కూడా మొదటిసారి కలిశాడు. అతను అప్పుడు చాలా వ్యూహాత్మకంగా కదిలాడు. అంతా ఓ ప్రణాళిక ప్రకారం చేశాడు. తనకున్న కవచం తీసేశాడు. తొందరగా పరిగెత్తడానికి వీలుగా దానిని వీపుమీద తగిలించుకున్నాడు. అతడికి ఎడమవైపున సతి నడుస్తోంది, పరిగెడుతోంది. ఉన్నట్టుండి ఆమె కీచుమంటూ అరిచింది. కుడివైపుకు చూపించింది. దారిలో ఓ బల్యం లాంటిది ప్రత్యక్షమైంది వాళ్ల ముందు. శివుడు తలాడించాడు. ఇద్దరూ విడిపోయి ఇరుకుగా ఉన్న ఆ కొండ మార్గంలో నాగా మీద రెండు వైపుల నుంచి దాడి చెయ్యాలి.
శివుడు ఉన్నట్టుండి కుడివైపుకు దూకాడు. రెట్టించిన వేగంతో కత్తితో సహా ముందుకు దూకాడు. సతి నాగాను వెంబడిస్తూ అతని వెనకే ఉంది. శివుడు వేగంగా పరిగెత్తినప్పుడు అతడి కాలి క్రింది నేల అంతా సమతలంగా అయిపోయింది. దానివల్ల అతను ఆ దూరాన్ని త్వరలోనే అధిగమించగలిగాడు. నాగా అతడి రక్షణ కవచాన్ని తన కుడి చేతిలోకి మార్చుకోవడాన్ని శివుడు గమనించాడు. కుడివైపు అంటే అది అతనికి వాటంగలవైపు కాదు. శివుడు కళ్ళు ఎగరేశాడు. వేగంగా నాగాకి ఎడంవైపు కదిలాడు శివుడు. సతి ఇంకా కొంచెం దూరంలో ఉంది. శివుడు తన ఎడమ చేతిలోకి చురకత్తిని తీసుకుని నాగా మెడవైపు గురిచూసి విసిరాడు. అప్పుడే ఓ అద్భుతాన్ని గమనించాడు శివుడు. నాగా వెనక్కి చూడకుండానే, ఆగకుండానే నాగా తన చేతిలోకి డాలు తీసుకుని చురకత్తి వచ్చే మార్గంలో అడ్డంగా పెట్టాడు. చురకత్తి ఆ డాలుకి తగిలి ఠంగుమని కింద పడిపోయింది. మళ్లీ డాలుని అవలీలగా తన వీపుకి తగిలించేసుకున్నాడు నాగా. అలా చేస్తూ అతను తన వేగాన్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. శివుడు సంభ్రమాశ్చర్యాలతో చూస్తూ ఉండిపోయాడు. కనీసం అటువైపు చూడనైనా చూడకుండా అతను చురకత్తిని ఎలా తప్పించుకోగలిగాడు? వీడు ఎవడై ఉంటాడు అనుకున్నాడు శివుడు. సతి వేగంగా పరిగెత్తుతూ నాగాను వెంబడిస్తూనే ఉంది. శివుడు అటువైపు నుండి నాగా దారికి అడ్డు వస్తున్నాడు. ఇరుకుగా ఉన్న కొండ మార్గాన్ని సతి దాటడం గమనించగానే శివుడు వేగం పెంచాడు. భార్యకి మరింత చేరువగా వెళ్లసాగాడు. ఆ కొండ మార్గం నిటారుగా దిగువకి వెళుతూ ఉండడంతో దూరంగా ఉన్న నాగా అతనికి కనిపిస్తూనే ఉన్నాడు. కొండ క్రింద ఉన్న గోడ వరకు వెళ్ళి.
Sample complete. Ready to continue?